చూడండి, నేను మొక్క పెట్టేటప్పుడు నిండా మట్టి పోయినండి, ఎందుకంటే వెయిట్ పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అంత అవసరం కూడా ఉండదు. ఈ కవర్ని ఇలానే ఉంచేసి బాటమ్ కట్ చేసి కింద వరకు మట్టి పోసేసి పెడతానండి. ఎందుకంటే మనకి terrace garden మీద మనకి వెయిట్ పెరగకూడదు ఒకటి ఉన్ను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, మనం వేస్తూనే ఉంటాం ఫెర్టిలైజర్ ఏదో ఒకటి. అలాంటప్పుడు మనం ముందుగానే అన్నీ వేసుకోవటం ఎందుకు? చూడండి గులాబీలు కొత్తగా తీసుకొచ్చిన plants ఏవైనా సరే నేను ఇంక అట్లా పెట్టేసి ఉంచుతాను అనమాట. కొంచెం కొంచెం మట్టే వేసేసి పెట్టేసి ఉంచుతా. దానిలో వేయాల్సిన ఫెర్టిలైజర్స్ అన్నీ వేసేసుకొని, అంటే మనం పాటింగ్ మిక్స్ ఎలా కలుపుతామో అలానే కలిపి అట్లా పెట్టుకుంటాను. మనకు రెండు రకాలైన ఉపయోగాలు. మనకు కావాల్సినప్పుడు మనం ఫెర్టిలైజ్ చేసినప్పుడు నిండా ఉండదు. రెండోది ఏంటంటే వెయిట్ తక్కువగా ఉంటుంది. చెట్టు పెరిగే కొద్దిగా మనం వేస్తూనే ఉంటాం. ఇప్పుడు ఈ బ్యాగ్ వాడి దగ్గర 2 నెలలు 3 నెలలు అమ్ముడుపోతే అలానే ఉంటుంది కదండి. అలాంటప్పుడు మన దగ్గర ఎందుకు ఉండవు? కింద బాటమ్ కట్ చేసుకుంటే వేర్లు తడుస్తాయి, ఆ ఫెర్టిలైజరు కూడా దానికి బాగా పట్టుద్ది. హాఫే పోసుకోండి ఈసారి, అంటే నేను ఇచ్చిన అడ్వైజ్ నేను పాటిస్తున్నది అది అనమాట. చూడండి అన్నీ అలానే ఉంటాయి, హాఫ్ హాఫే ఉంటాయి. కింద పెట్టిన మొక్కలు కూడా అంతే, నిదానంగా పెంచుకుంటూ వెళ్తాను. అంటే మనం ఫెర్టిలైజర్స్ వేస్తూ ఉంటాం కాబట్టి అది పైకి వెళ్తూ ఉంటుంది, తర్వాత మనకు మళ్ళీ ఇబ్బంది ఉండదు. ఉంటానండి, బాయ్.